తెలంగాణ రాష్ట్ర గీతమైన తెల్ జయ జయ హే తెలంగాణ జననీ కేతనం గీత రచయిత andesri గారి మరణం ఈ సమాజానికి తీరని లోటు. మరి ఈరోజు తన అంత్యక్రియల్లో పాల్గొనడం అనేది కొద్దిగా బాధాకరమైనప్పటికీ ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తెలంగాణ అమరవీరులు మరి ఆనాడు ఆడిపాడిన కవులు కళాకారుల సంక్షేమం కోసం ఒక బోర్డుని ఏర్పాటు చేసి వారి దయనీయ స్థితిగతులపైన అధ్యయనం చేసి వారి యొక్క బాగోగులు చూడవలసిన అవసరం ఉన్నది. మున్ముందు కూడా కవులు కళాకారులను ప్రోత్సహించే దిశగా మరియు తెలంగాణ అమరవీరుల ఆశయ సాధనైన సామాజిక తెలంగాణ దిశగా మన అందరం అడుగులు వేద్దాం. మరి సామాజిక తెలంగాణ సాధనే andesri గారికి మరి మనం ఇచ్చేటటువంటి నివాళులుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కవులు కళాకారులు అమరవీరుల అందరూ కలిసి పోరాటం చేయవలసిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ప్రతిష్టాత్మకమైనటువంటి కళలు సాహిత్యానికి andesri గారి పేరును పేరు మీద పెట్టడం, అదేవిధంగా తెలంగాణ మరి విద్యాశాఖలో కొంత పుస్తకంలో పాఠ్య పుస్తకాల్లో andesri గారి జీవిత చరిత్రని చేర్చడం, అదేవిధంగా andesri గారి పేరు పైన కళలు సాహిత్య రంగాల్లో ఇచ్చే అవార్డులకు తన పేరు మీద ఇవ్వవలసిందిగా మేము blue india party నుంచి తెలంగాణ ఉద్యమకారునిగా సామాజిక శక్తుల తరపున ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అమర హే andesri.
అన్న, ఇక్కడ అందే andesri గారు andesri గారు తలుచుకుంటే రేవంత్ రెడ్డి కావచ్చు, సీఎం అయినా మంత్రులైనా డైరెక్ట్గా ఏదైనా హెల్ప్ చేయగలిగేంత స్థాయికి ఎదిగిన వ్యక్తి. కానీ ఆరోగ్యం విషయంలో ఎందుకు అంత అశ్రద్ధ చూపారనుకోవచ్చు అసలు?
నేను అందుకోసమే అంటున్నా, అమరుల త్యాగాల మీద కవులు కళాకారుల ప్రతిభను పణంగా పెట్టి జీవితాలను త్యాగం చేసి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేస్తే వచ్చిన ఈ తెలంగాణని ఈ పాలకులు పక్కన పెట్టేసారు, నిర్లక్ష్యం చేసిరు. మొట్టమొదలే వీళ్ళు కనుక అమరవీరుల సంక్షేమం కోసం ఒక బోర్డుని ఏర్పాటు చేసి మరి కవులు కళాకారుల లిస్ట్ అవుట్ చేసి త్యాగ అమరవీరులు కవులు కళాకారుల లిస్ట్ అవుట్ చేసి వాళ్ళ బాగోగులకు సంబంధించిన వెల్ఫేర్కి సంబంధించిన ఫండ్ని కేటాయించినట్లయితే, ప్రభుత్వం దృష్టి సారించినట్లయితే ఈరోజు మనం ఒక మహాకవిని కోల్పోయే వాళ్ళం కాదు. ఇంకా తన andesri పేరొందిన వ్యక్తి కాబట్టి ఇది మన దాకా వస్తుంది. పేరొందని వ్యక్తులు, చిన్న స్థాయిలో పనిచేసినటువంటి అమరవీరులు, కళాకారులు, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు గుర్తింపు లేదు, వాళ్ళకు సామాజికంగా ఒక అభివృద్ధి లేదు, వాళ్ళ కళలకు గుర్తింపు లేదు. వీటన్నిటి కారణం పాలకుల నిర్లక్ష్యమే. ఇప్పటికైనా వీళ్ళు ఒక బోర్డును ఏర్పాటు చేసి అమరవీరుల కోసం ఫండ్ను కేటాయించాలి, ప్రతి బడ్జెట్లో అధ్యయనం చేయాలి వారి జీవితాలపైన, వారిని ముందుకు తీసుకెళ్లేటటువంటి చర్యలు చేపట్టాలి.
ఇక్కడ andesri గారిలో మీకు నచ్చినటువంటి లక్షణాలు, మంచి గుణాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
andesri గారు ఎప్పుడైనా ప్రకృతితో మమేకమై ప్రజా సమస్యలను బయటకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ప్రతి గుండెని రగిల్చే విధంగా తన గేయాలు, తన స్పృహ, తన చైతన్యాన్ని తీసుకురావడం జరిగింది. ఆయన జనానికి దగ్గరగా సామాన్యుని మనసు కత్తుకుపోయే విధంగా ఆయన గేయాల రచనలు ఉన్నాయనేది నేను బాగా నచ్చుతాను నాకు అతనిలో.
Thank you.
అత్యున్నత శిఖరాన్ని అధిరోహించినటువంటి మహాకవి, మేధావి andesri గారి మరణం చాలా బాధాకరం. blue india party నుంచి మేము ప్రగాఢ నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తున్నాము. ఆయన ఒక మనిషిలోని మానవత్వం చచ్చిపోతుందనే దాని మీద అద్భుతమైన పాట, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేదు చూడు మానవత్వం ఉన్నవాడు అని ఒక మనిషిలో సహజ గుణమైనటువంటి మానవత్వాన్ని ఆయన అదొక అలంకారంగా ఉండాల్సింది ఈరోజు లేక ఎంత రాక్షసంగా అమానవీయంగా ప్రజలు ప్రవర్తిస్తున్నారో ఎన్నో కొద్ది రోజుల కిందనే, ఎన్నో ఏండ్ల కిందనే ఆయన గుర్తించి రాసినటువంటి గొప్ప కళాకారుడు, మేధావి. ఆయన మరణం చాలా బాధాకరం.
andesri గారితో మీ సాన్నిహిత్యం ఎలా ఉండేది? ఎప్పుడన్నా కలిసినప్పుడు ఏదైనా విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం జరిగిందా?
చాలా గొప్పగా ఆయన ప్రతి ఒక్కరిని ఆలింగనం చేసుకొని మంచి మోటివేషన్గా మాట్లాడుతుండే. ఆయన లేని లోటు అయితే ఈ తెలంగాణకు నష్టమే. Okay, thank you.